చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై నమోదైన పోక్సో అట్రాసిటీ కేసులో కీలక మలుపు తిరిగింది. తాను చెవిరెడ్డిపై ఎలాంటి ఫిర్యాదు చేయలేదని బాలిక తండ్రి రమణ తెలిపారు. అంతకుముందు బాలిక తండ్రి ఫిర్యాదు మేరకే చెవిరెడ్డిపై కేసు పెట్టామని తిరుపతి జిల్లా ఎస్పీ తెలిపారు. ఇంతలో బాలిక తండ్రి రమణ తమకు సాయం కోసం వచ్చిన వారిపై కేసు ఏ విధంగా నమోదు చేస్తారని ప్రశ్నించారు. తను పెద్దగా చదువుకోలేదని, పోలీసులు పెట్టామన్న చోట సంతకం పెట్టామని తెలిపారు. విశేషం అధికార పార్టీకి పోలీసులు అనుకూలంగా వ్యవహరించి చెవిరెడ్డిపై తప్పుడు కేసులు నమోదు చేశారని వైసీపీ సీనియర్ నేతలు నారాయణస్వామి, భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. చెవిరెడ్డిపై కేసు తప్పుడు కేసని చెల్లించిపోయిందన్నారు.
వాడికి లోపల పోయి చూసినాడు. చూసి పోలీసు వాళ్ళు పాపను అడుగుతా ఉంటే మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా చూస్తారు, మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా భాస్కర్ రెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, రమణ ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడు అంటే కూడా లేదులేన్నా, ఆ పాపకు తగిలిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులేన్నా ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని అన్ని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు. కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాము? పాపం కదా అది మాకు, మేము ఎందుకు పెడతాము కేసు? తెలియని వ్యక్తులు.